Hello, I'm Doctor Krupajyothi, me psychiatrist, Krupajyothi hospital, Khammam. నేను సూసైడ్ గురించి ఆల్రెడీ ఒక వీడియోలో మీతో మాట్లాడుతూ వచ్చాను. ఇప్పుడు రెండో వీడియోలో మీ దగ్గరికి వస్తున్నాను. ఏంటి అని అంటే, సరే ఎన్నో సమస్యలు ఉన్నాయి. కామన్గా ఏడు లక్షల మంది సంవత్సరానికి సూసైడ్ వలన చనిపోతున్నారని మీరు నమ్ముతారా? మనం పళ్ళు తోముకునే సమయంలోనే ప్రపంచంలో నలుగురు ఐదుగురు చనిపోతున్నారు సూసైడ్తో. ఎంత సివియర్గా ఉందో మనం ఒక్కసారి థింక్ చేయండి. అది మన ఇంటి దాకా రాకముందే మనం మేల్కోవాలి. ఎవరిలో ఎక్కువగా ఉంటుంది సూసైడ్ అనేది? ఎందుకు మన పిల్లలు వాళ్ళు చక్కగా హ్యాపీగా జీవించాల్సిన వాళ్ళ జీవితాలను అర్ధాంతరంగా పాడు చేసుకుంటున్నారు? ఏంటి ప్రాబ్లం? కామన్గా ఆలోచించినట్లయితే సూసైడ్ అనేది ఎక్కువగా ఫిఫ్టీన్ are అంటే కౌమార దశకు వచ్చినప్పుడు సిక్స్టీన్ సెవెంటీన్ యంగ్స్టర్స్ ఒక thirty five to forty five years మధ్యలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మగవారిలో ఎక్కువగా ఉంటుంది. టీనేజ్ పిల్లలు వాళ్ళకి హార్మోన్స్ ఎక్కువగా ఉంటుంటాయి, కోపింగ్ స్కిల్స్ ఉండవు, ఎలా ఒక సమస్యను పరిష్కరించుకోవాలో తెలియదు, ఇరిటబిలిటీ ఎక్కువగా ఉంటుంది, యాంగర్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది, కోపం అన్నీ నాకు తెలుసు అని అనిపిస్తూ ఉంటుంది. పెద్దలైన మీరు అదే వయసు నుండి వచ్చారని మీరు గమనించండి. పిల్లల్ని ఎలా ట్యాకిల్ చేయాలో, స్మూత్గా ఎలా చెప్పాలో నేర్చుకోండి. ఫ్రెండ్లీగా దగ్గరకు తీసుకోండి, వాళ్ళతో డిస్కస్ చేయండి, మాట్లాడండి, వాళ్ళ హృదయంతో కాసేపు వినండి. పక్కన కూర్చోబెట్టుకొని తండ్రిగా నువ్వు కాసేపు మాట్లాడు. నీ బిడ్డలు ఏది బాధపడుతున్నారో వాళ్ళ హృదయంలో కనీసం వినడానికే నీకు సమయం లేదంటే ఇంకా ఏం సాధించినట్టు? వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నారు? సో నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి ఆలోచనలు కలిగిన వ్యక్తుల్ని మీరు గమనించినప్పుడు మీరేం చేయాలి? అసలు వాళ్ళ ప్రవర్తనని కనీసం ఒక రెండు మూడు నెలలు లేకుంటే రెండు మూడు వారాల నుండి చాలా అబ్నార్మల్గా కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు సోషల్గా అంటే అందరితో కలవకుండా విడిగా ఉంటుంటారు. వాళ్ళు చాలా ఒత్తిడిగా ఉన్నారని వాళ్ళ ఫ్రెండ్స్తోనూ దగ్గరున్న వాళ్ళతో కొన్ని కొంత చెప్తూ ఉంటారు. వాళ్ళకున్న వస్తువులు కొన్ని ఇచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు సోషల్ మీడియాలో కానీ వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రాముల్లో కానీ మెసేజ్లు పెడుతూ ఉంటారు. ఇలాంటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండోది, కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళ కుటుంబ జీవితం సరిగా ఉండదు, భార్యాభర్తలు విడిపోయి ఉంటారు, సింగిలే ఉంటారు. వాళ్ళు ఎక్కువగా దీనికి లోనవడానికి అవకాశం ఉంటుంది. మూడోది, బిడ్డల్లో ఈ కెనాబినస్ అంటే గంజాయి, మత్తు పదార్థాలకు అలవాటు పడిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కువ అవకాశం ఉంటుంది. లేదా ఎవరినన్నా ప్రేమించామని ఇలాంటి ప్రేమలో వాళ్ళు ఫెయిల్ అవ్వడం వలన ఏదో జీవితం అంతా పోయిందనని అక్కడ వాళ్ళు ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. మూడవది, ఏదో ఒక గోల్ పెట్టుకుంటారు, ఒక డాక్టర్ అవ్వాలని, లేకపోతే ఇంకొక చదువు చదవాలని. ఆ చదువు లేకపోతే ఇంకా మా జీవితం వేస్ట్, నేను నేను నా నా డ్రీమ్ అది అవ్వడమే, లేకపోతే ఇంక లేదు అని పిల్లలు ఆలోచిస్తూ ఉంటారు. ఒక్క అదొక్కటే కాదండి, అది నేను పెట్టుకున్నానని ఆలోచించాలి, అంతేకాని అది లేకపోతే బ్రతకడం కాదు, అది అది రాంగ్. అది అర్థమయ్యేటట్టు పిల్లలకి మనం చెప్పాలి. ఇంకా ఏదైనా డిసీజులు ఉన్నా, లేకపోతే మానసిక వ్యాధులు మన కుటుంబాల్లో ఎవరికైనా ఉన్నట్లయితే పుట్టిన పిల్లల్లో రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన కుటుంబాల్లో ఎవరికైనా సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళు ఉంటే పిల్లల్లో చాలా అబ్జర్వ్ చేయాల్సిన విషయాలు ఉంటాయి. మనలో డిప్రెషన్ ఉన్న తల్లిదండ్రుల్లో పిల్లల్లో రావడానికి అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల్లో తాగుడికి అలవాటు పడిన తండ్రి ఉన్నట్టయితే పిల్లల్లో కూడా మానసిక వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని మీరు నోటీస్ చేయాలి. సరే మేడం, ఏం చేయమంటారు మమ్మల్ని? ఇలాంటి ఆలోచన కలిగిన పిల్లలతో కూర్చోబెట్టుకొని మాట్లాడండి. పిల్లలైనా పెద్దలోళ్ళైనా, మీ భార్య బాగలేదు, మీ ఇద్దరు మరి పర్సనల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, కూర్చోబెట్టుకొని మాట్లాడండి. వాళ్ళకి భరోసా ఇవ్వండి. ఒక ప్రాణాన్ని మీకోసం పోగొట్టుకుంటుందంటే తర్వాత రోజుల్లో మీరెంత బాధపడతారు ఆ విషయంలో. అలాగే పిల్లలైన వాళ్ళని, వాళ్ళు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారు, కూర్చోబెట్టండి, మాట్లాడండి. మీరు మాట్లాడితే వెంటిలేషన్ అంటారు. వాళ్ళ మనసులో బాధ బయటకు వచ్చినప్పుడు చాలా వరకు వాళ్ళు రిలీఫ్ అవుతారు. ఇలాంటి ఆలోచనలు ఉంటే వాళ్ళని సింగిల్గా వదలకండి, సింగిల్గా ఉండనీకండి, వాళ్ళతో వెంబడించండి. నిపుణులైన డాక్టర్లతో సలహా తీసుకోండి, డాక్టర్ల దగ్గరికి రండి. వాళ్ళలో హార్మోన్స్ కొంచెం తక్కువగా ఉండడం వలన, కొన్ని హార్మోన్స్ డౌన్ అవ్వడం వల్ల కూడా ఇలాంటివి జరుగుతాయి. వాటిని సెట్ చేస్తారు నిపుణులైన డాక్టర్స్. మీరే ఇంట్లలో కౌన్సిలింగ్కి ఇవ్వకండి. ఏం కాదురా, ఎందుకు ఆలోచిస్తావు నువ్వు, నీకే వచ్చినాయా సమస్యలు, మాకు లేవా, మేమైతే ఇలా చేయలేదు అని అనుకోకండి. మీరున్న జనరేషన్ వేరు, ఇప్పుడున్న జనరేషన్ వేరు. జనరేషన్ మారింది, మేము ఉన్నప్పుడు అలా జరిగింది అని కంపేర్ చేయకండి.
ఇప్పుడున్న తత్వం వేరుగా ఉంటుంది. పిల్లల ఆలోచనలు మారినాయి, వాళ్ళ జీవన విధానం మారింది, వాళ్ళ స్ట్రెస్ మారింది. కాబట్టి ఇప్పుడున్న దాంతో మీరు బేరీజు వేసుకోండి. సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, మీరు ఎవరైనా అబ్యూస్ చేస్తున్నారు. నేను నిన్న పత్రికలో చదివాను, ఒక వివాహితని ఆ దగ్గరలో ఉన్నవాడు, ఇదిగో నువ్వు నాతో మంచిగా ఫ్రెండ్స్ ఫ్రెండ్లీగా ఉండి నాతో నా కోరిక తీర్చినట్లయితే నేను లేకపోతే నీ పోస్టులని సోషల్ మీడియాలో పెడతాను, మార్ఫింగ్ చేశానని బెదిరించాడు. ఆమె ఎవరికి చెప్పుకోవాలో తెలియక చనిపోయింది. ఆలోచించండి, వాళ్ళ సమస్య వాళ్ళదొక్కటే కాదు, మనది కూడా. అదే తనకి ఆ సమయంలో ధైర్యపరిచి తనకి సపోర్టివ్గా ఉంటే ఆమెను మనం కాపాడుకోగలిగే వాళ్ళం. అప్పులే ఉన్నాయి, ఎప్పటికీ ఉండవు అవి. మనం తీర్చివేయగలుగుతాం, బయటకు వచ్చే మార్గం ఉంది. ఆ సమయంలో మీకు ఏ మార్గం లేదన్నట్టు అనిపిస్తుంది, కానీ మనం బయటికి రాగలుగుతాం. ఆలోచించండి. అలాంటివి ఏమన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోండి. చనిపోవడం ఒక్కటే సమస్య కాదు. ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోండి. ఇలాంటి ఆలోచనలు ఉన్నప్పుడు ఒంటరిగా ఉండొద్దు. కాల్ చేయండి. ఒక్క ఫోన్ కాల్ ఆ నిమిషంలోనే మీకు అలాగ అనిపిస్తుంది. కానీ అలాంటి వారి భూమి మీద చాలామంది ఉన్నారు. మీరు ఒంటరి కాదు, నాకెవ్వరూ సహాయం చేయట్లేదు అనుకోవద్దు. ప్రతి ఒక్కరూ ఉన్నాం. ఒక్క ఫోన్ కాల్ మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఆ కొద్ది నిమిషాలు గనక మీరు దాన్ని హ్యాండిల్ చేయగలిగితే మీరు ఎప్పటికీ ఆ పని చేయరు. మీరు ఈ భూమి మీద జీవించడానికి హక్కు ఉంది, అందరి వలె సంతోషంగా. Thank you. Bye. Me Krupajyothi.